Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను మీకు perfect Andhra style sambar share చేయబోతున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాసు కందిపప్పు శుభ్రంగా కడిగి ఈ విధంగా తీసుకున్నాను. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా నూనె వేసుకొని మూత పెట్టేసుకొని పప్పుని ఒక పది నిమిషాలు మెత్తగా ఉడికించుకుందాము. ఇక్కడ మనకి పప్పు ఉడుకుతా ఉంది కదండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని దీనిలో కొద్దిగా మనం ఆయిల్ తీసుకుందామండి. నూనె వేడెక్కాక ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఆరేడు ములక్కాయలు, ఓ కప్పు కీర దోసకాయ ముక్కలు, ఓ కప్పు బెండకాయ ముక్కలు, ఓ కప్పు క్యారెట్ ముక్కలు, రెండు పచ్చిమిర్చి, ఓ కప్పు టమాటా ముక్కలు, ఓ కప్పు వంకాయ ముక్కలు, ఓ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలన్నింటినీ ఒక పది నిమిషాల సేపు బాగా వేయించుకుందామండి. ముక్క ఉడికేటట్టుగా వేయించుకుందాము. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ విధంగా ముక్కలకు కలిసేటట్టుగా బాగా తిప్పుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలండి ఒక పది నిమిషాల సేపు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ముక్కలన్నీ మెత్తబడతాయి. ఒక పది నిమిషాల సేపు మనం ఈ కూరగాయల్ని ఉడి ఉడికించుకుందాము. చూసారు కదండి, కూరగాయలు పర్ఫెక్ట్ గా ఉడికిపోయినాయి మనకి. ఇప్పుడు దీనిలో నేను రెండు గ్లాసులు చింతపులుసు పోసుకుంటున్నానండి. చింతపండు నానబెట్టి పులుసు తీసుకున్నాను. ఆ చింతపులుసు కూడా దీనిలో పోసుకొని ఇప్పుడు మనం దీన్ని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఈ చింతపులుసులో మనం ముందుగానే పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా దీనిలో కలుపుకొని మరగబెట్టుకుందాం కాసేపు పప్పు. ఇప్పుడు సాంబారు ఇలా తెరులుతుంది ఉంది కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సాంబార్ మసాలా రెడీ చేసుకుందాము. మనం సాంబార్ పొడి కోసం చిన్న కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, రెండు స్పూన్లు ధనియాలు, అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ వేయించుకుందాము. పచ్చి కొబ్బరి వేస్తే సాంబార్కి మంచి టేస్ట్ వస్తుందండి. మీ దగ్గర ఉంటే కొబ్బరి వేసుకోండి, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు.
ఈ ఎండుమిర్చి, ధనియాలు, పచ్చి కొబ్బరి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసుకుందాము. సాంబారు పొడి రెడీ అయిపోయిందండి మనకి. ఇప్పుడు ఇక్కడ చూడండి, చక్కగా సాంబారు మరుగుతుంది చూసారు కదండి. ఇప్పుడు ఈ మరుగుతున్న సాంబార్లో మనం ఈ మసాలా పౌడర్ వేసుకుందాం, సాంబార్ పొడి. ఇప్పుడు సాంబార్ని మనం ఇంకో ఫైవ్ మినిట్స్ సేపు బాగా బాయిల్ చేసుకుందామండి. మనం పప్పు రుబ్బేటప్పుడు ఉప్పు వేసాము, అలాగే వెజ్జీస్ ఉడికేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి కూరగాయలన్నీ ఉడికే అంతవరకు ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుదామండి స్టవ్ మీద. ఫైవ్ మినిట్స్ కదండి, చూద్దాము మూత తీసి. చూడండి, సాంబారు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. కూరగాయలన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో పర్ఫెక్ట్గా మనకి ఆంధ్ర సాంబార్ రెడీ అయిపోయింది. దీనిలో మనం పచ్చి కొబ్బరి ఇన్స్టెంట్గా మనం సాంబార్ పౌడర్ చేసుకున్నాం కదా, అందువల్ల దీనికి మంచి టెక్స్చర్ వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎంతో సింపుల్ రెసిపీ అండి. మీరు కూడా సాంబార్ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.